బాల్యం చూడాలంటే 90s, 80s వాళ్ళే చూశారు. ఎంత అందమైన రోజులు. ఈ రోజుకి కళ్ళు మూసుకుంటే కంట్లో నీళ్లు గారిపోయే రోజులు అవి. ఎంత అందమైన రోజులు అంటే, ఇరుగింటామె మా అత్తే, పొరుగింటాయన మా మామే. ఆ ఇంట్లో ఏం కూర వండినా మా ఇంట్లో ప్రత్యక్షం అవ్వాల్సిందే. ఊరిలో ఏ పెళ్లి జరిగినా కూడా మా ఇంట్లో జరిగినట్టే. పచ్చటి పొలాల మధ్యలో ఎత్తైన టెంకాయ చెట్లు, తాటి చెట్లు, అరటి చెట్లు, మధ్య మధ్యలో కూరగాయ చెట్లు. వాళ్ళింట్లో ఏం కాసినా మా ఇంటికి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి కల్మషం లేని రోజులు అవి. అలాంటి రోజుల్లో ఇంచి తాటాకు ఇల్లులు ఎలాగుండేవంటే ఏసీ కూడా పనికిరాదు. అలా గేదెల కాడికెళ్ళి పేడ తీసుకొని వచ్చి ఇలా ఇంటిలో అలికి మంచిగా తెల్లటి ముగ్గులు పెట్టి అలా బయట కల్లాపు జల్లి పచ్చటి కల్లాపు మీద ముగ్గులు పెట్టి ఆనందించే రోజులు. ఎవరితో మాకు విరోధం ఉండదు, అందరూ మా వాళ్ళే.